बोलो भारत माता के, बोलो भारत माता के। ఉగ్రవాదం, ఉగ్రవాదం.
పెహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తున్నామంటూ చింతూరు యూత్ ఆధ్వర్యంలో మతాలకు అతీతంగా గురువారం కొవ్వొత్తులతో భారీ ర్యాలీ నిర్వహించారు. చింతూరు ప్రధాన రహదారి కూడలిలో జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రదాడిని నిరసిస్తూ, అక్కడ వీరమరణం పొందినటువంటి వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ర్యాలీ నిర్వహించి, చింతూరు అంబేద్కర్ సెంటర్లో 2 నిమిషాల పాటు మౌనం పాటించి, కొవ్వొత్తులు వెలిగించి నివాళులర్పించడం జరిగింది. అనంతరం ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జమ్ము కాశ్మీర్లోని పర్యాటక అందాలను ఆస్వాదించడానికి వచ్చినటువంటి అమాయక పర్యాటకులపై ముష్కరులు దాడి చేయడం పిరికిపంద చర్య అని, అమాయకుల ప్రాణాలు బలిగొనడం సరైంది కాదని, ఉగ్రవాదులపై భారత ప్రభుత్వం తప్పకుండా ఉక్కుపాదం మోపుతుందని, ఆ ఉగ్రవాద కాల్పుల్లో మరణించిన కుటుంబాలకు తక్షణమే ప్రభుత్వం ఆదుకోవాలని, మరలా ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వాలు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో మతాలకు అతీతంగా యువత పాల్గొని అమరవీరులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
बोलो भारत माता के, बोलो भारत माता के। ఉగ్రవాదం, ఉగ్రవాదం.